క్యాబేజీ తోటలో ఉన్నాం. క్యాబేజీ పొలంలో మరి ఎన్ని ఎకరాల్లో వేసారు, ఎంత స్థలంలో పండిస్తున్నారు, ప్రకృతి వ్యవసాయంలో దీని దిగుబడులు ఎట్లున్నాయి, దీని మార్కెటింగ్ ఎట్లుంది ఇక్కడ వెంకటేశ్వర్ గారి ఈ గ్రామంలో తెలుసుకుందాం. చెప్పండి వెంకటేశ్వర్ గారు, ఇది ఎన్నాళ్ళ నుంచి సాగు చేస్తారు క్యాబేజ్? ఎందుకంటే అటు కర్బూజా చేస్తున్నారు, పండ్ల తోట, అండ్ ముఖ్యంగా సపోటా మెయిన్ క్రాప్ అన్నారు.
అవును,
అండ్ ఇవేంటి అంతర క్రాప్లో ఇవి కూరగాయల సాగు ఎట్లుంది?
కూరగాయలు కూడా బాగానే ఉన్నది. క్యాబేజీ కూడా ఏంటంటే 75 రోజుల పంటకాలం దీనిది.
ఉమ్,
ఇది మనం నారు పోసుకోవచ్చు. ఒకవేళ రైతులకు ఎవరికైనా ఫాస్ట్గా రావాలంటే కూడా కానీ నర్సరీలలో నారు దొరుకుతుంది. 50 పైసలకు ఒక మొక్కిస్తారు, ట్రేలా 90 మొక్కలు వస్తాయి.
ఉమ్,
ఇది మనం ఏం చేద్దామంటే దుక్కి దున్నేసి ఏమైనా ఎరువులు వేసుకుంటే వేసేసుకొని, మంచి పేడ కానీ పశువుల పేడ కానీ గొర్రెల పేడ కానీ వేసేసుకొని దున్నేసుకొని వాటర్ ఇచ్చేసి పొలం నాటేసినట్టు మొక్కను మనం వాటర్లో దిగి నాటేసుకోవాలి. నాటేసుకున్న తర్వాత దీనికి ఏమైందంటే ఒక పచ్చ పురుగు వస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ దీని ప్రాబ్లం ఏంటంటే పచ్చ పురుగు. దీనికి అగ్నాస్త్రం తయారు చేసుకొని మనం ఒక 3 సార్లు కొట్టుకున్నట్టయితే ఒక రైతులు ఏం చేస్తారంటే పురుగు వచ్చిన తర్వాతనే అయ్యో నాలో పురుగు వచ్చిందని ఈ అగ్నాస్త్రం కొట్టిన తర్వాత కంట్రోల్ కాక ఫర్టిలైజర్కి వెళ్ళిపోతారు.
ఉమ్,
అలా వేయద్దు. ఇది 15 రోజులు మొక్క నాటినామంటే మనం అగ్నాస్త్రం తయారు చేసుకొని 3 సార్లు 10 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి కొట్టుకున్నామంటే అసలు పురుగు అనేది దానికి రాదు. అందులో ఇంపార్టెంట్ ఏంటంటే వాప నూనె 100% దీన్ని కలిపేసేయాలి. అది గుడ్లు పెట్టినా కానీ దాన్ని పగలగొట్టేస్తుంది ఆప నూనె.
ఉమ్,
అది బాగా బెనిఫిట్ ఉంటుంది. పురుగు దేనికైనా కానీ అగ్నాస్త్రం మంచిగా ఉంటుంది. రాకముందే కొట్టేసుకోవాలి రైతులు. ఇది మనకు 75 రోజుల పంట. ఇది ఇప్పుడైతే మనకు మార్కెట్లో 20 రూపాయల కేజీ పోతుంది. వాళ్ళు దళారులు వాళ్ళు వీళ్ళు 30 రూపాయలకు అమ్ముతారు. కానీ నేను రైతు టు కస్టమర్కే హోటళ్ళు ఉన్నాయి, ఒక 10 హోటళ్ళు మాట్లాడుకున్నాను నేను. డైలీ క్వింటలు క్వింటల్న్నర తీసుకువెళ్తాను. ఇలా కోసేసి కట్టేసి ముళ్ళలు కట్టేస్తాం. ఇక బగ్గ వెళ్ళిన రోజు ఒక కైకిలి మనిషిని పెట్టుకుంటాం, లేదంటే భార్య భర్తలమే ఇట్లా కట్టేసి మార్నింగ్ 2 గంటలకు లేసేసి నా బీరకాయలు అమ్ముడు వేయిన తర్వాత హోటళ్ళకు 10 కిలోలు 10 కిలోలు 20 రూపాయలకు కేజీ లెక్కేస్తున్నాను.
ఉమ్,
వాళ్ళకు బయట కొంటే 25 పడుతుందని అంటే నా డైరెక్ట్ నేనే తెచ్చేస్తాను మీకు. నా దగ్గర వాళ్ళు 10 రూపాయలు 15కి అడిగారు కేజీ.
ఉమ్,
ఇది నేను వీళ్ళకి ఇవ్వద్దని డైరెక్ట్ ఒక 10 హోటళ్ళను చూసుకున్నా, వాళ్ళకి అమ్మేస్తా. రైతులకు కూడా కస్టమర్లు కూడా మా విలేజ్ వాళ్ళు కూడా ఇంటికి వచ్చి తీసుకుపోతారు. టౌన్లో కూడా మంచి రేటు ఉన్నది. ఇది ఇప్పుడు మనకి ఒక మొక్క 50 పైసలే పడుతుంది.
ఉమ్.
మనకు దానికి ఒక కేజీ నుంచి కేజీ పావు అవుతుంది. అది ఇప్పుడు అది మనకు 25 రూపాయల దాకా ఒక చెట్టు తారత్తది.
ఓకే.
దీని ఖర్చు అనేది ఒక పేడ పోసుకోవడం, ఆ జీవామృతం డ్రిప్పులు ఇచ్చుడు, ఈ పురుకు వాప నూనె కూడా కొట్టుకోవడం, చిన్న చిన్న మందులే ఉంటాయి.
ఉమ్,
ఇది ఈజీ వర్క్. ఇది కాలీఫ్లవర్, మొన్ననే కాలీఫ్లవర్ అయిపోయింది. దీనికి దానికి పెట్టుబడి అంత పెద్దగా ఏముండదు. 20 గుంటలకు కలిసి 5 నుంచి 6 వేల ఖర్చు వస్తుంది దీనికి.
ఉమ్.
దిగుబడి 100% మంచిగా ఉన్నది. ఒక 20 గుంటలకు మాకు 6 టన్నుల చిల్లర వెళ్ళింది. ఇదేంటంటే మనకి ఇప్పుడు 5వ నెల నుంచి వెళ్ళి 6, 7వ నెల దాకా పెట్టద్దు దీన్ని. ఒక 3 నెలలు సంవత్సరంలో దీనికి గ్యాప్ ఇవ్వాలి. ఇది ఎందుకంటే ఎండ కోర్సుకో, ఇది బాగా సున్నితమైన చెట్టు ఇది.
ఉమ్. ఉమ్.
ఇక మీరు 7వ నెల నుంచి వెళ్ళి మళ్ళా 3వ నెల దాకా మీరు ఎప్పుడు పెట్టుకున్నా కానీ ఏం కాదు. ఇది దీని స్పెషల్ ఏంటంటే నారు పోసిన తర్వాత 15 రోజులకే దీన్ని నారు వీకి పెట్టేసేయాలి.
ఉమ్.
దీని జీవితకాలం 75 రోజులే.
75 రోజులు.
75 రోజుల కటింగ్ చేస్తే, కాలీఫ్లవర్ అయితే 65 రోజులకే కటింగ్ ఉంటుంది. అది 14 నుంచి 13 రోజులకే 2 ఆకులు రాగానే నారు తీసుకొచ్చి పెడితే రైతులు ఏం చేస్తారంటే నెల నెల నారు మిర్చి లెక్క దాని లెక్క నెల నారు ఎత్తారు.
ఉమ్. ఉమ్.
నెల వేసే వరకు నీ గ్రోతింగ్ వచ్చి అది గడ్డ వచ్చే వరకు 30 రోజులు 35 రోజులల్లా ఈల్డ్ రాదు. అందుకే రైతులకు చెప్పేది ఏంటంటే ఒకటి 18 రోజులు దాటనియద్దు, 13వ రోజు ఎత్తే అయితే ఎక్సలెంట్ వస్తుంది.
ఉమ్.
ఇంకా
ఇక్కడ ఈ అన్నిట్లో ముఖ్యమైన ప్రధాన అంశం ఏంటంటే వెంకటేశ్వర్ గారి భార్య ఈ వ్యవసాయంలో ఆయనకు అత్యంత కీలకమైన రోల్ ప్లే చేస్తుంది ఆమె. అంటే ప్రతి పనిని దగ్గరుండి చూసుకోవడం, అక్కడ ఆయన మార్కెటింగ్ కానీ లేకపోతే ఇక్కడ ఏమో పంట విశేషాలు కానీ ఒకసారి ఆమెను మనం మీకు పరిచయం చేయాలని మన ముందున్నారు. అమ్మ, ఒక్కసారి మిమ్మల్ని మన నేల తల్లికి పరిచయం చేసుకోండి.
నా పేరు విజయ.
గట్టిగా చెప్పండి అమ్మ.
నా పేరు విజయ.
ఎప్పటి నుంచి చేస్తారు మీరు వ్యవసాయం?
4 సంవత్సరాల నుండి.
అంటే ఏమేం పనులు చేస్తుంటావు నువ్వు?
నేను పొలం పనులు చేస్తా, కూరగాయ పనులు.
కూరగాయలు అన్నీ చూసుకుంటుంటావా?
చూస్తా.
అంటే మొత్తము అన్నీ ఈ కర్బూజా కానీ ఈ క్యాబేజ్ కానీ అన్ని పంటలకు ఇట్లా నీరు పెట్టడము ఇద్దరు కలిసే చేసుకుంటారనమాట.
అన్ని పంటలు.
కలిసే చేసుకుంటాం.
ఇద్దరం కలిసి.
ఇక ఎందుకంటే ఆమె ఇక నేను ఇటు ఊరికైనా కానీ ఆమెను ఎక్కువ అసలు తోటకు రాంది ఊకోదు, ఎందుకంటే ఫుల్ సపోర్ట్ చేస్తుంది నాకు.
చివరిగా మనం బీర సాగు ఎట్లా ఉంది, దీంట్లో ఎట్లా ఉంది ప్రకృతి వ్యవసాయం?
ఇంట్లో మంచిగా ఉందన్న. ఇది మేము చేయబట్టి 4 సంవత్సరాలు అవుతుంది. 324 రోజులు మాకు ఇంకా క్యాబేజీ కాలీఫ్లవర్ అది లేకున్నా కానీ బీర అయితే మేము ఖచ్చితంగా పండిస్తాం.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇది వెయిట్ వస్తుంది. దీన్ని కస్టమర్ కూడా ఎక్కువ లైక్ చేస్తాడు బీరకాయను. బీరకాయను బాగా తింటారు, ఎక్కువ తింటారు. ఇదేంటంటే మనకు మళ్ళా ఈ కాలం ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం పండగ అనేది లేదు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఎండాకాలం అయితే కొంచెం ఉడిగిపోతుంది, ఈ చలికాలం వర్షాకాలం అయితే ఈల్డ్ మంచిగా వస్తుంది. ఇప్పుడే తెంపేసినాం, ఈ లైన్కి ఒక గుళ్ళు వెళ్తుంది మనకు.
ఇవేనా?
ఇవి బీరకాయలు తెంపేసిన ఫ్రెష్, మళ్ళీ కస్టమర్ కూడా ఇప్పుడు తెంపేసి ఇప్పుడే ఇచ్చేస్తాం మనం. ఇవి ఇప్పుడు మార్కెట్లో వాళ్ళు 60 రూపాయలు 70 రూపాయలు అమ్మేస్తారు. మేము కేజీకి 40 రూపాయలు ఇచ్చేస్తాను నేను. నా కస్టమర్లు అనేది 10 ఫ్యామిలీ కానీ 20 ఫ్యామిలీలు ఉంటారు. వాళ్ళ ద్వారా ఇంకో 10 మందికి చెప్తారు, ఓ వెంకటేష్ అన్న బాగా తక్కువకి ఇస్తారు, అక్కడికి ఊరి అక్కడికి ఊరి అంటే 8 కిలోమీటర్లు టౌన్ మాకుంటే 8 కిలోమీటర్ల నుంచి వెళ్ళి అందరి తరపున ఒక మనిషి వస్తాడు, 10 మంది తరపున వచ్చి 10 కేజీలు మన చేను కన్నా తీసుకెళ్తాడు.
లాభాలు ఎట్లున్నాయి? లాస్ట్ ఎంత మీరు గెయిన్ చేయగలుగుతారు?
ఓకే, నాకు లాస్ట్ ఏంటంటే ఇది సింగపూర్ పోయినప్పుడు 25,000 నుంచి 30,000 బయలుమీటికి మిగిలేటి. ఇప్పుడు ఏంటంటే మన భూమిలో మనమే పంట తీసుకుంటున్నాం భార్య భర్తలం కాబట్టి అని మాకు ఇప్పుడు డైలీ అన్న నేను మార్కెట్కి అయినప్పుడు ఒకరోజు 1000 రూపాయలకు తక్కువ ఎన్నడూ తీసుకురాను నేను.
తీసుకురాలి.
1500 నుంచి 2000 నుంచి 5000 6000 తెచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కాలీఫ్లవర్ అప్పుడు మంచి రేటు ఉండే 5000 రూపాయలు తీసుకొద్దును. ఓవరాల్గా మాకు నెలకు 50 నుంచి 55,000 అయితే మా భార్య భర్తలకు ఈజీగా మిగులుతుంది.
Thank you అండి, మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు. అట్లనే మా నేలతల్లి ప్రేక్షకులకు కూడా మీ అనుభవాలు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఇంత టైం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. చూశారు కదా, ఇది వెంకటేష్ గారి ప్రకృతి వ్యవసాయ విశేషాలు. ఆయన అనుభవాలు మీకు కూడా ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. కెమెరామెన్ జగన్తో రమేష్ మిద్దే, నేలతల్లి.